భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఒక అమానవీయ ఘటన చోటు చేసుకుంది. నిండు గర్భిణితో ఉన్న మహిళ హాస్పిటల్కి వెళ్తే వైద్యురాలి నిర్లక్ష్యం, ఆ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల ఆమె తన కడుపులోనే తన భవిష్యత్తు, తన ఆశల్ని కోల్పోయింది. ఆ బిడ్డ మృతి చెందింది. దానికి సంబంధించిన వార్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా శ్రీ విజయ నర్సింగ్ హోంలో దారుణం, వైద్యురాలి నిర్లక్ష్యంతో పసికందు మృతి. పాల్వంచ పట్టణంలోని శ్రీ విజయ నర్సింగ్ హోంలో చోటు చేసుకున్న దారుణ ఘటన కలకలం రేపింది. పురిటి నొప్పులతో ఆసుపత్రికి వచ్చిన గర్భిణీ స్త్రీ కుంజా భవానీ పట్ల ఆసుపత్రి యాజమాన్యం మరియు వైద్యులు చూపిన అమానవీయ నిర్లక్ష్యం కారణంగా ఆమె బిడ్డ ప్రసవంలోనే మృతి చెందింది. సమయానికి అందుబాటులో లేని డాక్టర్ అలసత్వంతో కుంజా భవానీని పురిటి నొప్పులతో ఆసుపత్రికి తీసునప్ప తీసుకొచ్చినప్పటికీ సమయానికి డాక్టర్ అందుబాటులో లేకపోవడం తీవ్ర అలసత్వానికి దారితీసింది. ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా సకాలంలో వైద్య సేవలు అందక ప్రసవ సమయంలోనే బిడ్డ చనిపోయినట్లు బంధువులైతే ఆరోపిస్తున్నారు. ఇక డాక్టర్ అందుబాటులో లేడు, ఆసుపత్రి అక్కడున్న యాజమాన్య నిర్లక్ష్యం కారణంగా బిడ్డ చనిపోయింది. ఫీజు కడితేనే డిశ్చార్జ్, మానవత్వం మరిచిన యాజమాన్యం. బిడ్డ మృతితో శోక సముద్రంలో ఉన్న బాధితురాలి కుటుంబాన్ని ఓదార్చాల్సింది పోయి ఆసుపత్రి యాజమాన్యం మరింత అమానవీయంగా వ్యవహరించింది. ఆసుపత్రి ఫీజు పూర్తిగా చెల్లిస్తేనే రోగిని డిశ్చార్జ్ చేస్తామంటూ పట్టుబట్టడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. యాజమాన్యం మానవత్వం లేకుండా వ్యవహరించడం పట్ల ఆగ్రహించిన బంధువులు ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగారు. నిర్లక్ష్యం కారణంగానే బిడ్డ చనిపోయిందని, దీనికి ఆసుపత్రి యాజమాన్యమే బాధ్యత వహించాలని వారు డిమాండ్ చేశారు. వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇది శ్రీ విజయ నర్సింగ్ హోమ్ పాల్వంచలో ఉంది. విజయలక్ష్మి ఎంబీబీఎస్ డీజీఓ. ఇక ఇది హాస్పిటల్ అయితే దమ్మపేట క్రాస్ రోడ్డు శివనగర్ పాల్వంచలో ఉంది ఈ విజయ నర్సింగ్ హోము. ఇక ఇక్కడ చూడొచ్చు, ఈ హాస్పిటల్ మీద మొదటి నుంచి ఇక్కడున్న స్టాఫ్ మీద నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తుందని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి ఈ సంఘటన జరిగిన కాడ నుంచి. ఇక బంధువులంతా ఇక్కడ ఆందోళనకు దిగుతున్నారు. బిడ్డ చనిపోయి వాళ్ళ బాధలో వాళ్ళు ఉంటే ఇక డాక్టర్ ఏం మాట్లాడుతుందో చూడండి ఒకసారి. ఇక బిడ్డ బంధువులు వీళ్ళు, ఇక ఈమె డాక్టర్ గారు, ఈమె ఈమె డాక్టర్ గారు ఈమె. ఇది పరిస్థితి. ఇంత నిర్లక్ష్యం అంటే వీళ్ళంతా బిడ్డ బంధువులు. ఇగో డాక్టర్ గారు ఈమె పొరపాటుగా మాట్లాడుతున్నారంట. పొరపాటుగా బిడ్డ చనిపోయిన బాధలో కుటుంబం ఉన్నది, వాళ్ళని కనీసం ఓదార్చాల్సింది పోయి నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసి వాళ్ళ ఆశలు నిర వాళ్ళ ఆశలు వాళ్ళ కోరికలు ఆ బిడ్డ రూపంలో తీర్చుకుందామన్న ఆ దంపతులకు పురిటిలోనే శోకం మిగిల్చిండ్రు ఈ హాస్పిటల్ యాజమాన్యం. ఇక ఈ మా ఈ కుంజా భవాని ఈమె తల్లి.
మీ బంధువులు ఎవరు అన్నారట కదా? వీడియో ముప్పై తారీఖు డెలివరీ ముప్పై తారీఖు డెలివరీ డేట్ అయిపోయి టైం అయిపోయిందమ్మా, హాస్పిటల్లో జాయిన్ కమ్మని చెప్పంటే ముప్పై తారీఖు వస్తామని చెప్పి మీరు అన్నారా? మీ బంధువులు ఎవరు అన్నారట కదా?
బిడ్డ ఎప్పుడెప్పుడు భూమి మీదకి వస్తుందా, ఆ తల్లి కోటి ఆశలతో ఎదురు చూస్తున్న ఈ డబ్బు కోసం ఎంత గడ్డి కరుస్తుందంటే ఇక డాక్టర్ మీద ఆల్ ఇండియా మెడికల్ సైన్స్లో కంప్లైంట్ చేయాలి, ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఇక చనిపోయినా కానీ కనీసం మానవత్వం చూపెట్టకుండా డిశ్చార్జ్ చేసే డబ్బులు ఇస్తేనే డిశ్చార్జ్ చేస్తారంట. ఎక్కడున్నాం మనం? ఏ సమాజంలో ఉన్నాం మనం? కనీసం మానవత్వం ఉండదా? డాక్టర్లు వైద్యో నారాయణో అని అంటారు, డాక్టర్లను దేవుళ్ళతో పాటు పోలుస్తారు. వీళ్ళు దేవుళ్ళు కాదు, దెయ్యాలు. ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు దెయ్యాలు, వీళ్ళు దేవుళ్ళు కాదు వీళ్ళు. నిర్లక్ష్యం కారణంగా ఒక బిడ్డ చనిపోయింది, వాళ్ళు శోక సముద్రంలో ఉన్నారు వాళ్ళు, ఆ కుటుంబం, ఆ దంపతులు, ఆ ఫ్యామిలీ. ప్రజలారా, ఆ హాస్పిటల్ కాకపోతే డాక్టర్ అందుబాటులో లేకపోతే చెప్పండి, మీరు యాజమాన్యం చెప్పండి, డాక్టర్ గారు లేరు, లీవ్లో ఉన్నారు, లేకపోతే రారు అని చెప్పండి, వేరే హాస్పిటల్కి వెళ్తారు. మీ డాక్టర్ లేనిది ఎందుకు జాయిన్ చేయించుకున్నారు మీరు? ఎందుకు అడ్మిట్ చేయించుకున్నారు మీరు? ఇట్లాంటి వాళ్ళని తీసుకుపోయి బొక్కలేయాలి, వాళ్ళకి జరిగితే తెలుస్తుంది ఇలాంటి సంఘటనలు. కొనుక్కునే వస్తువులు అయ్యేమైనా?